ప్రస్తుతం నాతో డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఉన్నారు. ఏదైతే అంబేద్కర్ స్టాట్యూ సంబంధించి ఒక గొప్ప ఏదైతే ఆ ప్రారంభోత్సవాన్ని గౌరవ ముఖ్యమంత్రి చేసిన నేపథ్యంలో మనతో ఆయన మాట్లాడతారు. సార్ చెప్పండి, ఏంటి అంత అద్భుతమైన నిర్మాణాన్ని మీరు చేస్తే ప్రతిపక్షాలన్నీ కూడాను ఇది కూడాను ఎన్నికల అంశంగా చూస్తూ కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్లు చేస్తున్నారు.
ఈరోజు ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే కాదు, ఏ రిజర్వేషన్ వచ్చినా అది అంబేద్కర్ పెట్టిన భిక్షంగానే భావిస్తూ ఉన్నాము. మరి ఆయన ఒక దళితుడిగా పుట్టి నూట ముప్పై నూట నలభై సంవత్సరాలకు ముందు పుట్టినటువంటి మన దళితుడైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏ విధంగా బాధపడ్డాడు, చదువుకునేదానికి ఏ విధంగా అవస్థపడ్డాడు, ఈ ప్రపంచంలోనే ఆయన చదివినంత చదువు ఎవరు చదవలేదు. పెద్ద పెద్ద మేధావులు కూడా రాయనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు మనకు అన్ని రకాలుగా పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ నడిపే కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా దళితులు అంటేనే అంబేద్కర్కి ఒక భగవంతుడు మాదిరిగా దళితులు భావిస్తున్నాము. ప్రత్యేకించి దళితులకి ప్రత్యక్ష దైవం ఎవరంటే అంబేద్కర్ గారు. మేము ఎక్కడ చూసినా, నేను కూడా ఎస్సీ కాలనీ పుట్టినాను కాబట్టి ఊరికి వెలుపల ఉన్న కాలనీలో పుట్టినామే కానీ ఊరు లోపల మేము చెప్పులు వేసుకునే పోయి ఆలోచ అది కూడా మాకు అధికారం లేకుండా ఉంది. మరి నూట ముప్పై సంవత్సరాల ముందు దళితుడైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి ఏ విధంగా అవస్థపడి ఉంటారో ఒక్క తూరి ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క విజయవాడని ప్రపంచ చరిత్రనే ఒక పుటక అంటే ఒక విజయవాడ ఉండదని గుర్తించి ప్రపంచ చరిత్రనే విజయవాడని గుర్తింపు ఎందుకు వచ్చిందంటే డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని దాదాపు నూట రెండు వందల ఆరు అడుగుల విగ్రహాన్ని పెట్టి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి దీనికి ఒక కానుక ఇచ్చాడు. ఈ కానుక వచ్చి మా దళితుల యొక్క ఆరాధ్యమైనటువంటి మన అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెడితే ప్రప మన ఇండియాలో ఉండే వాళ్ళు అదే కాదు, ప్రత్యేకించి ఆంధ్రాలో ఉండే దళితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని మా మా కులదైవమైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఇంత పెద్దదిగా పెట్టాడు, అది ఊరుకు వెలుపల ఉన్న విగ్రహాలుగా అనిపించుకోకుండా కేవలం అంబేద్కర్ విగ్రహాలు గ్రామస్తులు గ్రామంలో ఉంటుంది కానీ దళిత గ్రామాల్లో ఉంటుంది కానీ మామూలుగా అప్పర్ కమ్యూనిటీ గ్రామాల్లో ఎక్కడ ఉండదు. కానీ ఇక్కడ విజయవాడలో ఈ విధంగా పెట్టినాడంటే ఈ కుల పిచ్చి మత పిచ్చి పార్టీ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకి మేమంటేనే శత్రువులుగా చూస్తారు. ఈ శత్రువులుగా చూసే మహానుభావులు నిన్న ఈ ఈనాడు జ్యోతిలో రకరకాలుగా రాశారు. వాళ్ళకి మా కులం అంటేనే పట్టుకోదు, మా అభివృద్ధి పట్టుకోదు, మా ఎడ్యుకేషనే పట్టుకోదు, పెత్తందారుల విధానం అంటేనే వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు కూడా దళితులు కానీ దళితుల్ని అంటరాని వాళ్ళకి చూశారు కానీ వాళ్ళు దళితుల్ని ఎప్పుడూ హక్కుకు చేర్చుకోలేదు. వాళ్ళు పెట్టినటువంటి ఈ ప్రెస్ మీటింగ్లు ఈ పేపర్లో చదివి దానికి ఎవరు కుంగిపోవాల్సిన అవసరం లేదు. మేము ఇంకొక ఇరవై సంవత్సరాలు పోతే మా బిడ్డలు కూడా తలెత్తుకుని తిరిగే కార్యక్రమాలు చేస్తున్నారు. రాజకీయంలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి డిప్యూటీ సీఎంలు కూడా ఇచ్చారు. దీన్ని బట్టి వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ప్రజలతో ఉద్దేశించి అంబేద్కర్ జీవన విధానాన్ని, అంబేద్కర్ ఏ విధంగా బతికారు, అంబేద్కర్ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది అని మాకే కాదు, ఈ ఇండియాలో ఎవరిక్కడికి వచ్చినా అన్ని రకాలైన లాంగ్వేజ్కి సంబంధించిన పెద్ద పెద్ద మనకు మీకు అది దాన్ని ఒక బండారు మాదిరిగా అది గ్రంథాలయాన్ని తీసుకుని వచ్చి పెట్టారు. ఎవరికి ఎలాంటి చిన్న అసౌకర్యాలు లేకుండా చేసి దీని ఒక కానుకగా ఎస్సీలకు ఇచ్చారు. కాబట్టి ఎస్సీ సోదరులందరూ కూడా దళితులకు సంబంధించిన వాళ్ళే కాదు, ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ హృదయంలో అది కూడా ఇంటర్నల్గా దేవుడిగా భావిస్తూ ఉండరు. దీనికి ఓర్వ లేని వాళ్ళు ఎన్ని ఎన్ని రకాలుగా రాసినా అందుకే వాళ్ళ కర్మ అది.
అంటే ఎలక్షన్ స్టంట్ అంటున్నారు ఇదంతా.
వాళ్ళు ఇప్పుడు ఏ స్టంట్ పెట్టుకుని మేము ఎస్సీల కోసం ఉండము, మేము బీసీల కోసం, ఎస్టీ పోనీ చంద్రబాబు ఎస్సీల కోసం ఉండి, ఈనాడు ఎస్సీల కోసం ఉండి, జ్యోతి పేపర్ ఎస్సీల కోసం అంటే వీళ్ళు ఏం చంద్రబాబు ఎస్సీలకి ఏం చేసినాడు? మరి చంద్రబాబుడికి విగ్రహం పెడతానన్నాడు, దళితులు నేను అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు పెడతానన్నాడు. ఎక్కడైతే దళిత వాళ్ళు విగ్రహాలు పెట్టుకొని మేము పూజిస్తున్నాము దళితులు, అదేవిధంగా మా విగ్రహాన్ని కూడా ఎత్తుకొని పోయి అమరావతి దగ్గర ముళ్ళ కంపలో పెట్టాలనుకున్నాడు. అక్కడ కూడా నా విగ్రహం పెట్టలేదు. ఆ ముళ్ళ కంపలో కూడా విగ్రహం పెట్టేదానికి ఆయనకి మనసు రాలేదు. మరి ఆ రోజు ఇదే ఈనాడు, జ్యోతి, టీవీ ఫైవ్ ఎందుకు దీని గురించి రాయలే? వీళ్ళకి వీళ్ళకి బాధ ఏమి? వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం రాకూడదు దళితులకి, వీళ్ళు దళితులు సంపదలుగా ఎదగకూడదు, ఈ దళితులు అనేవాడికి రాజకీయంగా సమానత్వం కావద్దు, దళితుడు దళితుడిగానే బతకాల, కూలివాడు కూలివాడు బిడ్డలుగానే బతకాలని మనస్తత్వం ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం రాసుకున్నా ఇది ఇంకా బాలు కింద పెడితే ఆకాశానికి ఎట్టేస్తుందో అటు ఎగిరే ఆలోచనే దళితులందరూ కూడా వచ్చినారు. మళ్ళీ జన సమూహం సరిగ్గా లేదు, వాళ్ళ యొక్క సదుపాయాలు బాగాలేదన్నారు. ఆ కర్మ వాళ్ళకి ఎందుకు వచ్చిందో తెలియదు. ఒక జాతర జరిగితే కూడా వేల మంది పోతే అక్కడ కూడా కొంత అసౌకర్యాలు జరగ ఇబ్బందులు ఉంటుంది.
ఇబ్బందులు ఉంటాయి. అవును,
దాన్ని కూడా ఒక పెద్ద హెడ్లైన్స్ రాస్తే ఇదే దళితులకు ఇచ్చే దళితుల కోసం పోరాడే పేపరు, దళితుల కోసం నిలబడిన చంద్రబాబు ఇది మాట్లాడింది. ఒక దళితుడిగా ఎవరైనా పుడతాడా, ఎవరైనా పుడతారని ఒక దళితుడిగా ఎవరైనా పుడతారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తిత్వులు వ్యక్తి వ్యక్తిగా అతను కనబడి దళితుని అంత అసహించుకున్నాడు. అతని బాధంతా అతనికి సపోర్ట్ చేసే ఎల్లో మీడియా బాధ అంతే. దానిపైన ఎక్కువగా మాట్లాడినా కానీ మంచిది కాదు. నేను ఇప్పుడు చెప్పిన దాన్ని ప్రజలు చూపించండి.
కాదు సార్, ముందు నుంచి కూడా విగ్రహాన్ని పూర్తిగా చూశారు కదా, అంటే ఇటువంటి నిర్మాణాలు ఎక్కడైనా చూసారా? ఈ అద్భుతం అనేది కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉందంటారా?
ఇది ఎన్నో పేపర్లు చూస్తూ ఉన్నాము. మనకు మన తెలంగాణలో కూడా విగ్రహం పెట్టినారు. నేను పార్లమెంట్లో కూడా పోయి చూశాను, అక్కడ కూడా విగ్రహాన్ని పెట్టి ఉండరు. నేను ఎక్కడ చూసినా విగ్రహాలు, ఇటువంటి విగ్రహం నేను ఎక్కడ చూడలే.
అంటే ఒక మ్యూజియం లాగా, లైబ్రరీ,
ఈ మ్యూజియమే కదా, ఒక లైబ్రరీ, ఒక మ్యూజియం, అన్నీ ఒక రెండు వేల మంది మూడు వేల మంది ఒక థియేటర్లో కూర్చొని చూసే భాగ్యం.
థియేటరు,
అందులో జగనన్న మన రాజశేఖర్ మన సారీ జగనన్న రాజశేఖర రెడ్డి ఆలోచన విధానాన్ని వాళ్ళు కూడా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, పూలే ఆలోచన విధానాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ కూస్తే అక్కడ కూస్తే కూడా అన్ని సౌకర్యాలు చేసి జీవిత చరిత్రను కూడా తీసుకుని వచ్చి ఒక సినిమా థియేటర్ మాదిరిగా ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని ఏ విధంగా వర్ణించాలో నాకు అర్థం కాల. ఇది ఒకటి ఏదేంటంటే ఇటువంటి సిస్టమ్ ఏడు అంటే మనకు ప్రపంచంలోనే ఏడు వింతలు చూసినాము, ఇది ఎనిమిదో వింతగా నేను భావిస్తుండా.
ఏడు వింతలు. Yeah
ప్రజలందరూ కూడా ఎనిమిదో వింతగా దీన్ని భావిస్తున్నారు.
okay, thank you sir, thank you. ప్రపంచంలో ఏడు వింతలు ఉంటే ఎనిమిదో వింత ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ముఖ్యమంత్రి అది భాగ్యాన్ని కలిగించారంటున్నారు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఏదైతే ఇటువంటి నిర్మాణాలు ప్రతి ఒక్కరు కూడాను ఆహ్వానించాలి, దీన్ని చూస్తాకి పెద్ద ఎత్తున తరలి రావాలంటున్నారు. ఎల్లో మీడియా వైఖరిపై కూడాను ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి I dream కోసం అబ్దుల్ అలీం, విజయవాడ.